Hi, hello, namaste. Welcome to our YouTube channel Swacharika Vlogs.
ఈరోజు నేను మీకు ఒక quick and healthy breakfast recipe చూపిస్తాను విత్ ఓట్స్. ఈ recipe స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం. Will post wonderful and useful content in future. So we're requesting you to please do subscribe to our YouTube channel and support us. ఇంకా క్విక్గా టుడే recipe స్టార్ట్ చేసేద్దామా? మనం ఫస్ట్ ఓట్స్ని కాసేపు నానబెట్టుకోవాలండి. I mean soak చేసుకోవాలి for 10 to 15 minutes or overnight. నేను ఇక్కడ 1 కప్ oats తీసుకున్నాను. ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇలా నానబెట్టుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఇందులో ఉన్న ఫైటిక్ యాసిడ్ అనేది న్యూట్రలైజ్ అవుతుంది. అంతేకాదండి, వైటమిన్స్, మినరల్స్ ఇంక్రీజ్ అవుతాయి. ఈ ఫైటిక్ యాసిడ్ వల్ల మనకి డైజెస్టివ్ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, like gastric issues, indigestion problem. So ఇలా చేయడం వల్ల మనకి అలాంటి ఇష్యూస్ని ఓవర్కమ్ చేయొచ్చు. మనం ప్లేట్ వేసేసి గిన్నె పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి కావలసిన డ్రై ఫ్రూట్స్ అన్ని రెడీ చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ మీ చాయిస్ అండి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, పిస్తా, కిస్మిస్, అంజీరా, డేట్స్, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకుంటున్నాను. అమ్మో ఏంటి ఇన్ని తీసుకోవాలా అనుకుంటున్నారా? లేదండి, చెప్పాను కదా మీ చాయిస్. నేను ఇక్కడ మల్టిపుల్ నట్స్ అండ్ సీడ్స్ తీసుకుంటున్నాను, బట్ అన్నీ తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. లైక్ 4 బాదం, 2 పిస్తా, 2 జీడిపప్పు పలుకులు అలా అన్నమాట. But dry fruits and seeds మీరు డైలీ తినేలా ప్లాన్ చేసుకోండి. మనకి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటాయి. అండ్ మెయిన్లీ అమ్మాయిలకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉంటుంది ఈ రోజుల్లో. సో డాక్టర్స్ మన డైట్లో నట్స్, సీడ్స్, స్ప్రౌట్స్ ఉండేలా ప్లాన్ చేసుకోమని సజెస్ట్ చేస్తున్నారు. So plan accordingly. Fruits కూడా మీ చాయిస్ అండి. ఓట్స్లోకి బనానా, యాపిల్, గ్రేప్స్, స్ట్రాబెర్రీ, దానిమ్మ గింజలు ఇలా అన్నీ బాగుంటాయి. నేను ఇక్కడ గ్రేప్స్ తీసుకుంటున్నాను. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. మీరు డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. సో మనం తినేటప్పుడు అవి మన పంటి కింద తగులుతుంటే ఆ ఫీలే వేరబ్బా. I love it. నన్ను నమ్మి ఫాలో అయిపోండి. తదుపరి అధ్యాయం అదేనండి, నెక్స్ట్ స్టెప్. మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే ముందుగా ఓట్స్ని వాటర్లో వేసి నానబెట్టుకున్నాం కదా, అదేనండి సోక్ చేసుకున్నాం కదా, వాటిని స్ట్రైనర్లో వేసి వడగట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ స్ట్రైన్ చేసుకోండి. సోక్ చేసుకోవడం వల్ల వచ్చే బెనిఫిట్స్ మీకు ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదా. మీరు ఓట్స్ని నానబెట్టుకోవచ్చు ఆర్ వేయించుకోవచ్చు. అదేనండి, సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. Based on your choice and interest, it's up to your choice. Okay, నెక్స్ట్ మీరు బర్నర్ ఆన్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకోండి. అందులో 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ నేను ఒక కప్ ఓట్స్ తీసుకున్నాను. ఒక కప్ ఓట్స్కి 3 కప్పుల వాటర్ అనేది సరిపోతుంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఓట్స్ని నానబెట్టుకున్నారు కాబట్టి మీకు ఈ క్వాంటిటీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ వాటర్ అనేది బాగా బాయిల్ అవ్వాలి. బాగా మరిగిన తర్వాత మీరు ఆల్రెడీ ఓట్స్ సోక్ చేసి పెట్టుకున్నారు కదా, స్ట్రైన్ చేసి పెట్టుకున్నారు కదా, అవి ఇందులో యాడ్ చేసేసుకుని మీరు గరిటె పెట్టి బాగా మిక్స్ చేయండి. సో ఇప్పుడు మనం ఈ కుకింగ్ అనేది అంతా లో ఫ్లేమ్లో ఉండాలి, I mean సిమ్లో. ఇప్పుడు ఇందులో మనం ఫ్లాక్స్ సీడ్స్ యాడ్ చేసుకుందాం. అదేనండి అవిసె గింజలు, రిచ్ ఇన్ ఫైబర్. ఇప్పుడు ఇవి మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదా, like weight loss, hair care routines అలా అనమాట. ఎందుకంటే వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మెయిన్లీ ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది మంచిగా ఉంటుంది. సో మీరు డైలీ మీ డైట్లో ఇవి ఉండేలా ప్లాన్ చేసుకోండి. సో ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఇవి బాగా కుక్ చేసుకోండి. మీకు కన్సిస్టెన్సీ అర్థమవుతుంది. వన్స్ ఇవి కుక్ అయినాయి అనిపిస్తే దగ్గర పడిన తర్వాత ఇంక మీరు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మీరందరూ ఆతృతగా ఎదురు చూసే ఆఖరి అధ్యాయం అదేనండి, ఇది final step or final stage. ఇందులో మనం ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్, నట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. చూడ్డానికి చాలా చాలా బాగుంది కదా, తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుందండి. ఇందులో కొంచెం దాల్చిన చెక్క పౌడర్ కూడా వేసుకోండి, మంచి టేస్ట్ ఇస్తుంది. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మెయిన్లీ అడ్వాంటేజ్ ఫర్ స్కిన్. నేను 1 స్పూన్ హనీని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. మీకు స్వీట్నెస్ ఇంకొంచెం కావాలి అనుకుంటే మీరు దీన్ని యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా నా దగ్గర దానిమ్మ గింజలు కూడా ఉంటే వాటిని కూడా యాడ్ చేసి బాగా గార్నిష్ చేస్తున్నాను. చూడ్డానికి చాలా చాలా బాగుంది కదా, తినడానికి కూడా అంతే బాగుంటుంది అండ్ మీ హెల్త్కి కూడా చాలా మంచిది.
చూసారు కదండి quick and healthy recipe. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి for further notification. Thanks for watching. Be kind and positive.